Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇన్ని రోజుల నుండి వీడియో చేయట్లేదని చూస్తున్నారా? చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండేనండి, సో అందుకే లేట్ అయ్యింది. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన వీడియోస్ వస్తాయండి. వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. షుగర్తో పని లేకుండా, ఎలాంటి పిండిలతో అవసరం లేకుండా సూపర్ టేస్టీ స్వీట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ స్వీట్ కోసం నేను ఒక కప్పు వరకు పుట్నాలు తీసుకున్నానండి. ఈ పుట్నాలని ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, ఇలా చిన్న మిక్సర్ జార్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ పుట్నాల పౌడర్ని ఒక జల్లెడ తీసుకొని ఒక గిన్నెలోకి జల్లించుకోవాలండి. అక్కడక్కడ గరుకులు గరుకులుగా ఉంటుంది కదా, ఇలా జల్లించుకోవడం వలన రవ్వ లాంటిది రిమూవ్ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా జల్లించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీకి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా రవ్వ రవ్వలా వచ్చిన ఈ పుట్నాల రవ్వని పక్కకు తీసేసి ఇలా గిన్నె మీద పడ్డ పిండినంతా నీట్గా ఇలా చేసుకొని ఈ గిన్నెని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తం చక్కగా కరిగేలాగా కరిగించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. మరోవైపు ఒక చిన్న కడాయిలో పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు తీసుకోవాలి. ఈలోగా మనకి ఇక్కడ బెల్లం కూడా మంచిగా మెల్ట్ అయింది కదా, ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. బెల్లాన్ని కరిగించుకున్నాక ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే ఫిల్టర్ చేసుకోండి. నాకైతే నేను తీసుకున్న బెల్లంలో డస్ట్ లేదు కాబట్టి డైరెక్ట్గా ఇలా తీసుకుంటున్నాను. ఇలా ఇలాచి పౌడర్ వేసుకొని ఒక నిమిషం చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి మనం ముందే బ్లెండ్ చేసుకున్న పుట్నాల పిండిని ఇందులో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఒకేసారి వేసుకొని కలుపుకున్నారంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి. బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ మెల్ట్ అయ్యాక ఇలాచి పౌడర్ వేసుకొని ఒక్క నిమిషం అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. అడుగు బాగాన అడుగంటుకోకుండా స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక మనం ముందే వేడి చేసుకొని పక్కకు తీసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన పిండికి నెయ్యి పట్టుకొని పిండి కూడా మంచిగా ఉడికి టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ జ్యూసీ జ్యూసీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఒక 5 నిమిషాలు లేదా 6 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది.
5 నిమిషాల తర్వాత మిగిలిన నెయ్యి అంతా వేసి మరో నిమిషం పాటు చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కలపకుండా అలాగే డైరెక్ట్ కుక్ చేస్తే అడుగు బాగానే మాడిపోతుంది. ఇలా ఒక నిమిషం కలుపుకున్నాక చూడండి, ప్యాన్కి మొత్తం సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని తీసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ప్లేటులో మనం ఉడికించుకున్న స్వీట్ వేసుకొని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చెయ్యి కాలుతుంది అనుకుంటే ఒక స్పూన్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసి స్పూన్తో కానీ లేదంటే సాఫ్ట్గా ఉండే గ్లాస్ కానీ కటోరతో కానీ ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్పూన్తో ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నానండి. ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక చాక్ తీసుకొని చాకుకి కూడా కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని మనకి ఇష్టమైన షేప్లో పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ టైం ఉంటే 1 అవర్ కానీ పక్కకు తీసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాక దీని మీదకి ఒక గిన్నె తీసుకొని నేను ఇక్కడ ఒక 1 అవర్ వరకు పక్కకు తీసుకుంటున్నానండి. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంతే, 1 అవర్ తర్వాత మూత తీసి చూస్తే అద్దిరిపోయే టేస్ట్తో juicy juicy super tasty sweet ready. పిల్లలు అప్పుడప్పుడు స్వీట్ కావాలని మారం చేస్తూ ఉంటారు కదండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి ఇవ్వండి, పిల్లలకు చాలా అంటే చాలా నచ్చుతుందండి. అంతే కదండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా హాయిగా తినొచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.